మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. శ్రీమతి Gudipudi Radhika Rani గారు స్వామీజీ వారికి స్వాగత పత్రాన్ని సమర్పిస్తారు.
జై గురుదత్త. అవధూత దత్తపీఠం మైసూరు ఉత్తరాధిపతి పరమ పూజ్య శ్రీ శ్రీ శ్రీదత్త విజయానంద తీర్థ స్వామీజీ వారికి పదపుష్ప స్వాగతాంజలి. దీపకాంతుల మించు దివ్యతేజము పంచు దిక్కులను వెలిగించు మా బాలస్వామి. భక్తి వత్తిగ వేసి భజన చమురుగ పోసి భవ్యకాంతుల చూసి కొలుతుమయ స్వామి. మంచి ముత్యపు కూర్పు మధుర క్షీరపు చేర్పు భక్తి పెంచడి మార్పు మీ వాక్కు స్వామి. పురము తళతళ మెరిసి పూలు కళకళ విరిసి పుణ్యమూర్తిని చూసి పులకించె స్వామి. జీవశైలిని మార్చు గీత భవితను తీర్చు భక్తులెల్లరూ నేర్చు మీ దయను స్వామి. సౌందర్యలహరితో శబ్దార్థలయలతో సౌహార్ద్ర సుధలతో దీవించు స్వామి. యోగ విద్యను నేర్చి యోగ్యముగ నేర్పించి యోగ్యులుగ మము తీర్చి ఆయువిడు స్వామి. దీక్ష నాలుగు నెలలు దివ్య జ్ఞాన పుటలలు దీపకాంతుల ఝరులు నమో దత్త స్వామి. దత్త భక్తులు కలియు దివ్య భావన విరియు దైవమిది కని మురియు ధన్యులము స్వామి. దర్పమణచగదలచి దయతోడ మమ్మెంచి దత్త భక్తిగ మలచి కరుణించు స్వామి. దత్తనామము పలికి దత్త భక్తుల ఉనికి దత్తదేవుని దరికి చేర్చుమా స్వామి. స్వాగతాంజలి తమకు సాదరమ్ముగ పలుకు సద్భక్తి మది చిలుకు నమో బాలస్వామి. దత్తాశ్రమము బుట్టాయిపేట మచిలీపట్నం. పరికల్పన Gudipudi Radhika Rani మచిలీపట్నం. మచిలీపట్నం. తేదీ పదమూడు పదకొండు రెండు వేల పద్నాలుగు. జై గురుదత్త.
జై గురుదత్త. మచిలీపట్నం కమిటీ సభ్యులు ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ తమ్మన సుబ్బారావు గారు, బుద్ధేశ్వరరావు గారు, శ్రీనివాస్ గారు, మెహర్ ప్రసాద్ గారు, దైతా శ్రీనివాస్ శాస్త్రి గారు, గోవర్ధన్ గారు, కె ప్రసాద్ గారు, వి గోపాల్ గారు, టి శోభారాణి గారు, వై ఆంజనేయులు గారు శ్రీ స్వామీజీ వారికి మచిలీపట్నం కమిటీ తరపున సమర్పణ అందజేస్తారు. జై గురుదత్త. మచిలీపట్నం మాతృమండలి శ్రీ స్వామీజీ వారికి పుష్పమాలికను సమర్పిస్తారు.